తెలంగాణ పోలీస్ అకాడమీలో జరిగిన ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న సీఎం రేవంత్ కొత్తగా పోలీసు ఉద్యోగాల్లో చేరేవారంతా డ్రగ్స్, గంజాయి, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపాలని ఆకాంక్షించారు. పోలీసు ఉద్యోగం కేవల బాధ్యత మాత్రమే కాదని ఒక భావోద్వేగమని అన్నారాయన.
తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ మీద, గంజాయి మీద, సైబర్ నేరాల మీద ఉక్కు పాదం మోపి తెలంగాణ రాష్ట్రంలో గంజాయికి డ్రగ్స్ కు స్థానం లేదు. అట్లాంటి కార్యక్రమాలకి ఎవరైనా పాల్పడితే వాళ్ళని ఎవరిని క్షమించము అనే విధంగా మీరు ముందుకు నడుస్తారని మాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పోలీసు విభాగంలో చేరే ప్రతి యువతి యువకుడికి ఇదొక భావోద్వేగం. ఇది ఉద్యోగ బాధ్యత కాదు, ఇదొక భావోద్వేగం.